ఒక అద్భుతమైన దేవస్థానం, ఏడు పవిత్ర జలధారలు ఏర్పడిన చోటు. ఊహించగలరా మనం ఎక్కడున్నామో? కొన్ని శతాబ్దాల క్రితం ఇక్కడ భూమి నుంచి ఉబికి వచ్చిన జలప్రవాహం ఏడు పాయలుగా ఏర్పడింది. భక్తులు ఈ జలంలో స్నానం చేస్తే అన్ని రోగాలు, కష్టాలు పోతాయని నమ్ముతారు. అవును, ఇది మన తెలంగాణలోని పవిత్రమైన ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయం. ఇది హైదరాబాద్కు సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న మెదక్ జిల్లాలో ఉంది. ఇది ఒక గుహ లోపల సహజరాతి నిర్మాణాల మధ్య ఉంటుంది. ఇక్కడ ఉన్న సంతానగుండంలో స్నానం చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని భక్తుల నమ్మకం. మంజీరా నది ఇక్కడ ఏడుపాయలుగా విడిపోయి మళ్లీ కలిసి గోదావరిలో ఏకమవుతుంది. అందుకే దీనికి ఏడుపాయలు గుడి అని పేరు వచ్చింది. దుర్గాదేవి విగ్రహం ఈ ఏడు ధారల మధ్యలో ఉంటుంది. ఈ ఏడు ధారలలో ఒక ధార దుర్గాదేవి పాదాలను తాకుతూ ప్రవహిస్తుంది. ప్రతి ఆదివారం ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. శివరాత్రి మరియు మాఘ అమావాస్య రోజున ఇక్కడ ప్రజలు ఆనందంగా జాతరలు జరుపుకుంటారు. మీరు ఎప్పుడైనా ఈ అద్భుతమైన గుడికి వచ్చారా? కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి. జై దుర్గా భవానీ.